ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా. నీకు మహిమ రాజా, నీకు మహిమ రాజా, గొప్ప దేవుడా, నీకు మహిమ, కృపగల దేవా, నీకు మహిమ, కరుణగల దేవా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. దేవా నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు సమీపించకుండా దేవా తండ్రి, ఎటువంటి దుర్వార్తను వినకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా నీ కాపుదలలో ఉంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతటిలో ప్రభువా మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీ స్తోత్రములు తండ్రి. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా యేసయ్యా. నీకు మహిమ తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా దేవాతని గాయపడిన హస్తాలను దేవాతని పరిశుద్ధ దేవాతని క్షేమముగా ఉంచావు, నీ స్తోత్రములు, నీకు స్తోత్రములు, స్తోత్రములు దేవాతని. అలసిపోయిన మా శరీరాలు ప్రభువా, అలసిపోయిన మా మనస్సును దేవాతని ప్రభుని స్వాధీనంలో ఉంచి తండ్రి క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, అందును బట్టి నీ స్తోత్రములు యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయముల తండ్రి పరిశుద్ధులు, ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి యేసయ్యా. నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, వ్యాపారం చేస్తున్న బిడ్డలు ప్రభువా, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు తండ్రి, వివిధ వృత్తులు చేస్తున్నటువంటి బిడ్డలు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా వారి స్థాయిలో వారికి కావలసినటువంటి జ్ఞానము వారికి ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా తండ్రి. వారికి కావలసినటువంటి జ్ఞానము వారికి ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి దేవా నీ స్తోత్రములు. ప్రతి ఒక్కరికి క్షేమము నిమ్మని అడుగుతా ఉన్నాను. ప్రయాణాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా, మంచి ప్రయాణాలు వారికి అనుగ్రహించండి దేవా. వాహనాలకు దేవా తండ్రి భద్రతనివ్వండి దేవా. ప్రయాణాలంతటిలో నీ కాపుదలనివ్వండి దేవా నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా, ప్రభువా, ప్రభువా నీ కృపలో దేవా తండ్రి ప్రభుయేసయ్య భద్రపరచండి అయ్యా. నీకు వందనాలు ప్రభువా, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా. నీకు వందనాలు ప్రభు. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా, ప్రభువా దేవా తండ్రి మేమందరము తన వివేకము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. జ్ఞానము కలిగి నడుచుకోవటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. దేవా తండ్రి ఎటువంటి తప్పిదములు, ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. నీ కాపుదలలో ఉంచండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి నష్టము మాకు దేవాతని ప్రవేశ జరగకుండా మీరే కాపాడమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతటినే మా కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ స్తోత్రములు, స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి రావలసినటువంటి ఆశీర్వాదములు, దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ ఉదయకాలం అంతటిని మరొకసారి మా అందరి కోసం ఆశీర్వదించి క్షేమకరమైనటువంటి ఉదయ సమయమును మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.